Hello friends, welcome to Home Maker's World. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర పుదీనా పచ్చడి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కానీ దోశలోకి కానీ నోరు బాగాలేనప్పుడు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అది వేడయ్యాక పల్లీలు వేసి ఆయిల్ లేకుండా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. అవి వేగాక రెండు టమాటాలు, కొంచెం కొబ్బరి కూడా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు కూడా వేసి బాగా వేగనిచ్చి గ్యాస్ ఆఫ్ చేయాలి. ఈ మిశ్రమాన్నంతా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, కొబ్బరి ముక్కలు, జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టి కొంచెం ఉప్పు, కొత్తిమీర, పుదీనా, టమాటా ముక్కలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమానికి పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.